Hi hello welcome to Star News Telugu. Hyderabad లోని బోరబండ ప్రాంతంలో హిజ్రాల మధ్య తలెత్తిన గ్రూప్ వివాదం తీవ్ర ఉద్రిక్తతకైతే దారితీసింది. ఏంటి అంటే ఒక హిజ్రా తమ పైన తప్పుడు కేసులు పెడుతూ వేధింపులకు పాల్పడుతున్నారని ఆరో ఆరోపిస్తూ మరికొందరు హిజ్రాలు కూడా సోమవారం నడి రోడ్డు పైన ఆందోళనకైతే దిగారు. ఇక ఈ క్రమంలో పరిస్థితి అదుపు తప్పి కొందరు హిజ్రాలు తమ నిరసన కూడా వ్యక్తం చేస్తూ పెట్రోల్ పోసుకొని కూడా నిప్పంటించుకున్నారు. అయితే ఈ దారుణ ఘటనలో ముగ్గురు హిజ్రాలు తీవ్రంగా కూడా గాయపడ్డారు. వారిని హుటాహుటిన ఆసుపత్రికి అయితే తరలించారు. ఇక ఈ ఆందోళన కారణంగా బోరబండ ప్రాంతంలో భారీగా కూడా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడి ప్రజలు ఇబ్బందులు కూడా పడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి కూడా చేరుకొని ఆందోళనకారులను కూడా సముదాయించి పరిస్థితిని కాస్త అదుపులోకి అయితే తీసుకుని వచ్చారు. ఇక ఇదంతా అయిన తర్వాత కూడా సామాన్యుల పైన హిజ్రాల వేధింపుల గురించి మాట్లాడితే కేవలం అంతర్గత కలహాలు మాత్రమే కాకుండా ఇటీవల కాలంలో సామాన్య ప్రజలపైన కూడా హిజ్రాల వేధింపులు, దాడులు పెరగడం తీవ్ర చర్చనీయాంశంగా కూడా మారింది. ఇటీవలే మేడ్చల్ జిల్లాలో సదానందం అనే వ్యక్తి తన కొత్త ఇంట్లోకి పాలు పొంగించడానికి వెళ్ళగా హిజ్రాల గుంపు అతని పైన దాడి చేసింది. వారు లక్ష రూపాయల వరకు డబ్బు డిమాండ్ చేశారు. అయితే డబ్బు ఇవ్వడానికి నిరాకరించడంతో వాళ్ళు బూతులు కూడా తిట్టడమే కాకుండా బట్టలు విప్పి ప్రైవేట్ పార్ట్స్ చూపించి బెదిరించారు. ఇక చివరకు పదిహేను నుంచి ఇరవై మంది హిజ్రాల గుంపుగా వచ్చి రాళ్లు కర్రలతో దాడి చేశారని కూడా బాధితుడైతే ఫిర్యాదు చేశారు. ఇక నగరంలో ఏ ఫంక్షన్ హాల్ వద్దకు వెళ్ళినా కూడా పెళ్లిళ్ళు లేదా ఇతర శుభకార్యాలు జరిగినా కూడా హిజ్రాల గుంపులైతే అక్కడికి కూడా చేరుకొని బలవంతంగా డబ్బులు కూడా డిమాండ్ అయితే చేస్తున్నాయి. వారు డిమాండ్ చేసినంత డబ్బు ఇవ్వకపోతే ఇబ్బందికరంగా కూడా ప్రవర్తిస్తూ శుభకార్యానికి కూడా ఆటంకం అయితే కలిగిస్తున్నారు. సామాన్య ప్రజలను బెదిరించి డబ్బు వసూలు చేస్తున్న ఈ ధోరణి పైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా, లేదంటే శాంతి భద్రతల సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందని కూడా చాలా వరకు ప్రజలైతే కోరుకుంటున్నారు. అంతేకాకుండా హైదరాబాద్ నగరంలో ప్రధాన రహదారుల పక్కన కూడళ్ల వద్ద కూడా హిజ్రాలు అయితే నిలబడి ప్రయాణికులకు ఇబ్బందులు కూడా గురి చేయడం అయితే సర్వసాధారణంగా కూడా అయిపోయింది. మరి వాహనదారులు, పాదచారులు తమ దారిన తాము వెళ్తున్నా కూడా వారు అడ్డగించి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్నారట. అయితే డబ్బు ఇవ్వడానికి నిరాకరిస్తే వారు అసభ్యకరంగా కూడా ప్రవర్తించడం, బూతులు తిట్టడం వంటి చర్యలకు కూడా పాల్పడుతున్నారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ఈ వేధింపుల ధోరణి కారణంగా చాలా మంది భయపడి అసౌకర్యానికి కూడా గురవుతున్నారు. అయితే ఈ సమస్య పైన అధికారులు కూడా దృష్టి సారించి శాంతి భద్రతలకు కూడా భంగం కలగకుండా చూడాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.